దగ్గర మార్కులు మా పేపర్ వాడు రాకముందు వచ్చాను పేపర్ కోసం మీరు బయటకు వచ్చారు కానీ నన్ను చూడలేదు అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను సాయంత్రం పాలవాడి పుణ్యమాన్ని మీరు బయటకు వచ్చారు నన్ను చూశారు ఐఎమ్ వెరీ హ్యాపీ మీరు ఇలా ఇంటికి కూడా వచ్చి న్యూస్ చేయడం ఏం బాగోలేదు చూడండి నేను మీ ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు నా బెడ్రూమ్ లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను ప్లీజ్ మీరు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నారు ఓవర్ గా కాదు ఓపెన్ గా మాట్లాడుతున్నాను మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అవునండి మీ అక్సెప్టెన్స్ కోస ఎదురు చూస్తుంటారు ఇదిగోండి నవెస్టింగ్ కరప్ ప్రేమ పెళ్లి అంటే మిరిలా నా వెటపట నాకు ఎనతెలేదు ఫస్ట్ గెట్ అవుట్ ప్లీజ్ గెట్ ఓకే

ఎట్లీస్ట్ టు డైస్ పరిచయం నో సత్తా జెహసన్ ని చిచ్చిస్తావ్ అదో అదో ఉంది ఎందుకంత సీరియస్ ఇప్పుడు ఏమైందని లాకపోతే వీడు మీ దగ్గరికి పెళ్లి చేసుకుంటానని అడిగాడు అంతే కదా పెళ్ళా అంతే కదానా సరే ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడు కరలదో నాట్ బ్యాక్ బాగానే ఉంటాడు కలర్ తెల్లగా ఉంటాడు కల్చర్ అది కూడా పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అలా నేను చేయలేదుగా ఈ బాగా నేలు పర్వాలేదు చూస్తుంటే ఆ కుర్రోడు నీకు నచ్చినట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు కానీ నాకు అమ్మ లేదు నాన్న ఉన్నా నేనట్టే పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు ఏమన్నా నీకెవరు లేరా నా మోహన్ చూసి చెప్పు నీకెవరు లేరా

అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకోవాలి ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చారు మీరు అనితారు తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా మేము నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏవక్కలేదు ఎంత మేము లైక్ చేస్తుందంటే అదే మీరు పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్త ఎప్పుడు పెట్టుకుందాం నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకురా గ్రేత్ కండిషన్ నెంబర్ టూ నా ఫ్రెండ్ తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగదు అది నా ముక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అని తరపున మీరు వస్తే ఐ బి మోర్ దన్ హ్యాపీ మీరు యూ కెన్ టేక్ ఫోటోగ్రాఫ్ కచాక్ టేక్ మై జాబ్ కచాక్ కండిషన్ నెంబర్ త్రీ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను ఎందుకంటే పెళ్ళి కొడుకు గుండుతో ఉంటే చాలా అర్థంగా ఉంటుంది కదా దీస్ మై కండిషన్ నాదో కండిషన్ ఏంటి అనిత చాలా మంచి పిల్ల దాన్ని మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ వచ్చింది యూ మీన్ దిస్ థింగ్ నో మీలాంటి మంచి భాగ దొరకటం మా అని తదృష్టం ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో పెడతాం